Praise the lord. అందరికీ ప్రభువు పేరుట నిండు వందనాలు. నా ప్రియమైన దైవజనమ, ఆదివారపు బిడ్డలకు, శనివారం వచ్చే బిడ్డలకు అందరికీ వందనాలు. ఆ, రేపు అనగా శనివారం ఇరవై రెండు పన్నెండు ఇరవై మూడు ఇరవై రెండో తారీఖు శనివారం నాడు అనగా నాలుగో శనివారం వస్తుంది. తైలాభిషేక పండుగ జరుగుతుంది. దేవుడు మాటను బట్టి అభిషేకం చేయబడుతుంది. వేల మంది ప్రజలు ఈ తైలాభిషేక ప్రార్థనలో పాల్గొని సర్వ రోగాల నుంచి, సర్వ బాధల నుంచి విడిపించబడుతున్నారు. దైవజనం, ఈ తైలాభిషేక ప్రార్థన దేవుడు మాట బట్టి జరుగుతుంది ఇక్కడ. రేపు శనివారం అనగా ఇరవై రెండో తారీఖు రేపు శనివారం నాడు దేవుడు ఆత్మచేత అనేకుల మీద అభిషేకం చేయబడుతుంది. వేల మంది జీవితాలు ఇక్కడికి వచ్చి ఈ తైలాభిషేకంలో పాల్గొని బాగుపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం? వ్యాధితో ఉన్నా, బాధతో ఉన్నా, రోగంతో ఉన్నా, శాపంతో ఉన్నా, కన్నీరుతో ఉన్నవారు రండి. దేవుడు మీ మీద అభిషేకించి సర్వరోగాలు కొట్టివేసి మిమ్మల్ని బాగు చేయబోతున్నాడు. రేపు ఇరవై రెండు శనివారం నాడు జరిగే కార్యక్రమంలో కుటుంబ సమేతంగా, బంధువుల సమేతంగా, మరి తోబుట్టులు అందరూ తెలియపరుచుకొని పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని అభిషేకిస్తాడు. అద్భుతమైన జీవితాలు చూస్తారు. దేవుడు మీ కుటుంబాలు ఆశీర్వదించునుగాక. Praise the Lord.